ఎవరు?
కుసుమంచి మండలం, ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం పెరకసింగారం.
ఈ 13వ తారీఖు ఎన్నికలు ఉన్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికలు, ఎవరు గెలుస్తారనుకుంటారు?
అవును, మేము congress గెలుస్తుంది అనుకున్నాం.
అంతేనా? ఎందుకని?
అది మాది నమ్మకం. అది
మొదటి నుంచి congress మీది?
మేము పక్కన చిన్నప్పటి నుంచి congress, మా అయ్యోళ్ళు congress, congress గెలుస్తుందని నమ్మకం. ఒకసారి ఆయనకి ఇచ్చాం కేసీఆర్కి, అందరినీ ఏదో చేసిపాడు, ఇస్తాం దళిత బంధువులు ఇస్తామన్నాడు, దళిత బంధువులు ఏం లేదు. ఇప్పుడు మాకు ఇల్లు లేదు, మేము కిరాకే ఉంటాను ఇప్పటికి కూడా. మా అయ్య చిన్నప్పటి నుంచి కూడా చిన్న గుడిసె వేసుకున్నాం, గుడిసె కూడా పీకేశారు, లేదు కిరాకే ఉంటాను మేము. ఆ కిరాయి ఉండే కూడా ఇప్పుడు మాది ఇస్తారేమో అని నమ్మకం మీద ఉంటాను అంతే.
ఏం పని చేస్తావు?
కూలి పనే సార్, సుతర పనికి వచ్చాం.
కూలి పనేనా?
ఇప్పుడు పని లేదు ఇవాళ, ఇంటికి పోవటం మళ్ళీ.
అదే అంతేనా?
ఇప్పుడు 50 రూపాయలు ఛార్జ్ పెట్టుకుని పోవటం మళ్ళీ ఇంటికి.
ఆ రోజు ఓటేస్తావా?
ఆ congress పక్కా ఓటేయటం, congress తప్పే ఉండదు సార్.
ఏం పేరు?
నా పేరు సీతారామారావు.
ఎన్నికలు ఉన్నాయి కదా 13వ తారీఖు, ఓటేస్తున్నావా?
అవునండి. వేస్తున్నాను.
వచ్చిందా నీకు ఓటు?
ఓటు హక్కు అది 30 సంవత్సరాలు.
ఎన్నేళ్ళు? 30 సంవత్సరాలా? ఎవరు గెలుస్తారనుకుంటున్నావు ఈసారి?
దేశంలో అయితే bjp పార్టీ గెలవాలని కోరుకుంటున్నాను.
ముగ్గురు పోటీ చేస్తున్నారు ఖమ్మం ఉన్నారు, ప్రధానంగా ముగ్గురు ఉన్నారు, Raghuramireddy, namanageswararao గారు, vinod rao గారు.
అవును అవును. nama nagewsara rao గారు, tandra vinod rao గారు. నా ఓటైతే tandra vinod rao గారికి వేస్తాను.
ఎందుకని
దేశంలో ముందు పదంలో నడిపించాలంటే అక్కడ మోడీ గారు ప్రభుత్వం ఉంటే పైన కింద ఉన్న అన్ని రాష్ట్రాలకు కూడా సహాయ సహకారాలు అందుతాయి. అట్లనే మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఆ సహకారం కావాలి. విడిపోయిన తర్వాత తెలంగాణ చాలా అప్పుల పాలైంది. ఉద్యోగ అవకాశాలు వస్తాయని ఇంతవరకు అవకాశాలు ఎటువంటి రాలేదు. డిఎస్సి వస్తా అన్నారు. నేను కూడా బీఈడి అయిపోయింది ఆల్రెడీ 2014లో. ఇంత మట్టికి ఒక డిఎస్సి బడలేదు. నాకు కూడా ఆవేదన ఉన్నది. సరే, నేనంటే ఏదో ఒక పని చేసుకొని బతుకుతున్నాను, కానీ మిగతా విద్యార్థులు అదే చదువు మీద ఉండి ఎటువంటి బిజినెస్లోకి వెళ్ళలేక అంతే ఉంటున్నారు. కావున అక్కడ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక్కడ ప్రభుత్వం కూడా అదే కావాలని నేను కోరుకుంటున్నాను.
ఇవాళ రాజకీయ నాయకులను నమ్మే పరిస్థితి ఉందా జనానికి? చెప్పండి, మీరు చెప్పండి, మీరు నమ్ముతారా?
ఈసారి వేయట్లేదా మీరు ఓటు?
నోటాకేద్దాం అనుకుంటున్నాను.
నోటు
ఎందుకు? ఎవడొచ్చినా ఏం సుఖం అండి? వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ లబ్ధి కోసం, లేదా వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసం రాజకీయం వ్యాపారం తప్పితే జనం కోసం రాజకీయ నాయకులు ఇవాళ చెప్పండి, ఎక్కడున్నారు? జనం కోసం కష్టపడే రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నాడా? అలాంటి నాయకుడు ఎవడన్నా ఉంటే చూపిండి.
అసెంబ్లీ ఎన్నికలు వేశారా ఓటు?
వేసాము మరి, మార్పు కోసం ఏమన్నా వస్తుందేమో చూసాము మరి, అయితే చూద్దాం ఈసారి.
వచ్చి ఆ మార్పు కనపడలేదా?
చూసాం కదా గతంలో, సొంతంగా వాళ్లే కాంట్రాక్టులు చేసుకోవటం, వాళ్ళే చేసుకోవటం, ఎవరైనా కాంట్రాక్టులు వాళ్ళ వ్యక్తులతో కాంట్రాక్టులు చేయించుకోవటం, వాళ్ళ స్వలాభాలు చేయటం గత చూడలేదా గత గవర్నమెంట్లో? ఈ గవర్నమెంట్లో ఏమైనా మార్పు వస్తుందేమో చూద్దాం. ఊళ్ళోకి వెహికల్స్ రావడానికి సర్కిల్ ఉందా?
రాజకీయ నాయకులు కదా, ఇంత ఇది ఉన్నటువంటి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, మేధావులు ఉన్నారు కదా, కనీసం ఒక సర్కిల్ ఊరు బయట ఉన్న సర్కిల్ ఏ రకంగా సర్కిల్ వేయాలనే ఆలోచన కూడా లేకపోతే వెహికల్స్ తిరిగి రావడానికి యూటర్న్ తీసుకోవడానికి ఎక్కడ సర్కిల్ ఉందా శ్రీశ్రీ సర్కిల్లో? ఈ మాత్రం జ్ఞానం కూడా మన రాజకీయ నాయకులు లేకుండా పోతుందా?
ఏం పేరు మీ పేరు?
అది కూడా చెప్పాలంటారా?
చెప్పాలి కదా, ఒపీనియన్ చెప్పారు కదా.
నారాయణ.
ఓకే. ఏం పేరు మీ పేరు?
గోపి సార్.
ఎక్కడ మీరు ఉండేది?
మాది ఖమ్మం చింతకాని మండలం సీతంపేట.
సీతంపేట. ఈ ఎన్నికలు ఉన్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికలు, 13వ తారీఖు ఎలక్షన్ ఉంది కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఓకే సార్. 13వ తారీఖు. నా అంచనా నేనైతే కాంగ్రెస్కి వేస్తా సార్.
ఎందుకని?
ఇంతకుముందు ఎంపీగా ఆయన తుమ్మల నాగేశ్వరరావు నుంచి, అదే రామనాగేశ్వరరావు నుంచి ఉంది కాబట్టి ఒకసారి ఆయనకి ఇవ్వాలి అవకాశం, మనం డెవలప్ కావాలి మనకు కూడా.
అంతేనా? మీది మొదటి నుంచి కాంగ్రెసా?
మొదటి congress.
ఓకే.
కాంగ్రెస్కి అయితే వేస్తా.
మీ పేరు?
చేత. చేత.
శ్వేత. ఏ ఊరు?
వెంకటగిరి.
వెంకటగిరి. ఈ ఎన్నికలు ఉన్నాయి కదా మే 13వ తారీఖు, ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
brs.
అదో చెబుతుండగా.
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఇంకేందయ్యా?
మీరు చెప్పండి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ అని చెప్ప.
సీరియస్.
టీఆర్ఎస్ఏనా? Okay okay.
Pandurangapuram.
Pandurangapuram. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
90% congress వస్తుంది, లేకపోతే bjp వస్తుంది, చెప్పలేము.
ఎందుకని congress ఎందుకు వస్తుంది అనుకుంటారు?
అంటే వాడు హామీలు ఇచ్చిండు కదా అతను, రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చారు. ఆ హామీల ప్రకారం వస్తే రావచ్చు. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మొత్తం మీకు అంతా సరి చేస్తా, పెన్షన్లు అన్నీ చేస్తా అంటుండు. దానివల్ల వస్తే రావచ్చు, రాకపోతే చెప్పలేమండి. అది మాత్రం గ్యారంటీ అంటాడు. మొన్న కూడా గ్యారంటీ పథకంలో మీకు అమలు చేస్తానండి, ఎలక్షన్ కాగానే అందరికి పింఛన్లు కూడా ఇస్తానండి, 2,500 స్త్రీలకు ఇస్తానని అన్ని ఇస్తా అని అన్నీ ఏర్పాటు చేస్తా, 20,000 ఏది భూములకు కూడా ఇస్తా అన్నారు. దానివల్ల వస్తే రావచ్చు, లేకపోతే bjp. అది.
ఏం పని చేస్తావు?
కూలి పని.
ఎక్కడా మీ ఊరు ఎక్కడా?
చింతకాని.
చింతకానే. ఈ ఎన్నికలు ఉన్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికలు 13వ తారీఖు, ఎవరు గెలుస్తారు అనుకుంటాను?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి పోటీలో లేడుగా.
ఎవరు?
ఎవరికి వేస్తావు? పార్టీ
పార్టీ అంటే
అటేనా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి పార్టీకినా? మొదటి నుంచి మీరు కాంగ్రెసా? పేరమ్మా నీ పేరు?
అవసరం లేదు పోయా.
చెప్పండి చెప్పండి, ఏం పేరు?
చెప్పమ్మా, ఏం కాదు.
చెప్పండి.
మాది కోదాడండి.
కోదాడా? ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
మాకు అంత అవసరం లేదు ఏ పార్టీ గెలిచి.
అంతేనా? ఓకే.
ఓకే, మీ పేరు ఏం పేరండి?
నా పేరు కృష్ణారెడ్డి.
ఏం చేస్తారు?
మేము ఇటుక వ్యాపారం చేస్తాం.
ఇటుక వ్యాపారమా? ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? పార్లమెంట్ ఎన్నికల్లో congress వస్తుంది.
కాంగ్రెసే వస్తుంది.
ఎందుకని?
congress చెప్పిన చేస్తున్నారు కదా, వాళ్ళ కాడ డబ్బులు లేకపోయినా కూడా చేస్తున్నారు కదా. వాళ్ళ కాడ ప్రజెంట్ ఇప్పుడు ఖజానాలు లేవు, అయినా మొన్న చెప్పిన బస్సు ఇచ్చారు, మళ్ళీ ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ఇచ్చారు, 200 యూనిట్లు కరెంటుది ఇచ్చారు, ఫ్రీ ఇచ్చారు, మళ్ళా ఇది ఆరోగ్యశ్రీది ఇచ్చారు. ఉండేది ఏముంది, రైతుది 2500 లేడీస్ది ఈ ఎంపీ ఎలక్షన్ అయిపోగానే కూడా అవి కూడా ఇస్తారు. వాళ్ళు ఏం మాట తప్పట్లేదు కదా, చిన్నంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఉరుకులు పెట్టినారు కేసీఆర్ చేసిండు ఏమన్నా? కేసీఆర్ ఎలక్షన్ ముందు 5 సంవత్సరాలు ఆగి ఆ ఎలక్షన్ ముందు రైతు రుణమాఫీ ఏదో అన్నాడు, ఏదో ఇచ్చిండో పెట్టిండు, సగం మందికి ఇచ్చిండు, సగం మందికి ఇలా. వీళ్ళని కూడా ఒకసారి చూద్దామని చెప్పి అవకాశం ఇచ్చిన జనాలు చేస్తారు అనుకుంటున్నాం. కొన్ని చేశారు కాబట్టి అవి కూడా చేస్తారు అనుకుంటున్నాం. చూద్దాం ఎట్లా ఉంటుందో వాతావరణం. congress వస్తుందని మేము ఆలోచిస్తున్నాం.
లావణ్య, మంద లావణ్య.
ఏ ఊరు?
టొంపేడు.
కొంపేట. అంటే ఇక్కడే ఖమ్మం జిల్లానేనా?
ఖమ్మం జిల్లా.
ఈ 13వ తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
తెలియదు.
మీరు ఓటేస్తారా?
వేస్తాం కానీ తెలియదు ఏ పాట గెలుస్తుంది.
మీరు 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 ఎటు వేయాలనుకుంటున్నారు?
వేసినాక చెప్తాను.
అంతేనా?
ఏం తెలుసు.
ఏం పేరు నీ పేరు?
వెంకట శివరామకృష్ణ.
ఏ ఊరు?
అయ్యవారిగూడెం, ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం.
ఓకే. మే 13 ఎలక్షన్ ఉంది కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
అవునవునండి, టీఆర్ఎస్కి ఇద్దాం అనుకుంటున్నాను.
ఎందుకని?
టీఆర్ఎస్ అంటే as I'm working as a USIT recruiter, సాఫ్ట్వేర్కి సంబంధించిన కేసీఆర్ గారు చాలా అభివృద్ధి చేశారు, కేటీఆర్ గారు. సో డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి కేసీఆర్ గారు గవర్నమెంట్ కోసం అని చెప్పేసి టీఆర్ఎస్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీరు ఎక్కడ?
సాఫ్ట్వేర్ లేదండి, హైదరాబాద్.
ఖమ్మమేనా? హైదరాబాద్ చేస్తారా?
హైదరాబాద్ ఉంది, ఇక్కడ లేదు, అయ్యవారిగూడెం.
ఓటు ఉందా మీకు ఇక్కడ? ఓకే, అయ్యవారిగూడెం. ఏం పేరు మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
ఈ ఎలక్షన్ ఉన్నాయి కదా మే 13న, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి?
అవునండి. ఇక్కడున్న లోకల్ పాలిటిక్స్ ప్రకారం congress గెలుస్తుందని నేను అనుకుంటున్నాను.
అంటే రీజన్ ఏంది?
నాకున్న స్టార్ట్ ప్రకారం.
కరెక్ట్.
రీజన్ అంటే ఏం లేదు, అధికారంలో ఉంది. అందులో ఒకటి కొద్దిగా ఆఫ్టర్ 2 టైమ్స్ తర్వాత డెసిషన్ అనేది చేంజ్ చేశారు. అలా అని చెప్పి congress ఏమైనా చేస్తుందంటే నాకైతే పెద్ద హోప్స్ లేవు అండి. కమింగ్ సూన్ 5 ఇయర్స్లో కూడా ఇప్పుడు పవర్ కట్ అవుతుంది, కావట్లేదు, క్వాలిటీ కరెంట్ ఇస్తున్నారు అది అంటున్నారు, కానీ పవర్ కట్ అయితే ఉంది. టు బి ఫ్యాక్ట్ ఎస్టర్డే కూడా ప్రతిరోజు ఎవ్రీడే ఉంది. కానీ congress వచ్చింది ఎస్టిమేషన్ ప్రకారం.
ఓకే,
సెంట్రల్లో bjp వస్తే బాగుంటుంది ఒక ఆలోచన
ఇక్కడ మీకు ఓటు ఉందా?
ఉందండి.
వేస్తున్నారా?
నోటాకేస్తాను.
ఎందుకని? మీ congress వస్తే
నోటా మీన్స్ అంటే నేను ఎవరు వస్తారని చెప్పాను, కానీ congress అభిమాని టీఆర్ఎస్ అభిమాని అంటే కాదు.
కాదు మీ ఒపీనియన్.
ఎందుకంటే ఇక్కడ ఎవరు నచ్చినప్పుడు అన్ని ఫ్రీ అనండి. ఒకటికి 2000, 3000, 5000 ఇస్తున్నారు.
ఎవరైనా అభ్యర్థులు నచ్చలేదా? ఏం పార్టీలు నచ్చలేదు?
అభ్యర్థులు నచ్చలండి. ఎందుకంటే అభ్యర్థులు నచ్చినా కొంతమంది ఇప్పుడు అతను చేయాలన్న పైనుంచి ఏమైనా ఫండ్స్ వస్తున్నా చేస్తారు. ఇప్పుడు nama nagewsara rao గారు ఉన్నారు, ఆయన 2 టైమ్స్ గెలిచారు, 1 టైం nama nagewsara rao గారు గెలిచారు. నాకు ఆయన అప్పుడు తర్వాత మళ్ళీ ప్రచారంలోకి నిన్న కేసీఆర్ గారు వచ్చేప్పుడు సమ్ ఏమైనా అకేషన్లు ఉంటే రావడం తప్పక నేను రాలేదు.
గెలిచాక వస్తారని అయితే హోప్స్ లేవండి, వచ్చాక చేస్తారైతే ఏమన్నా హోప్స్ లేవు. కాకపోతే కొద్ది కరప్షన్ కిల్లుడు ఉన్న వాళ్ళతో చేస్తారంటే bjp వాళ్ళు. అలా అని చెప్పి నేను bjp ఫ్యాన్ కాదండి, మళ్ళీ అంటారు నోటాకే వేస్తాను.
Okay okay
ఎవరు అభ్యర్థులు నచ్చలేదు అని దాని అర్థం.
okay
ఉచిత పథకాలు ఆపేస్తే దేశం బాగుపడుతుంది, అప్పులు తీరకుండా ఉంటాయి నా ఆలోచన.
okay
ఒక డెవలప్మెంట్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలి, నెలకు 2500 ఉచిత కరెంటు. ఎందుకండి జనాల సోమరిపోతు చేస్తున్నారు, పెన్షన్లు పెంచడం వేస్ట్ ఆఫ్ అండి నా ఆలోచన అయితే.
okay. ఏం పని చేస్తారు మీరు?
నేను హోమ్ ఫుడ్స్ చేస్తానండి, బిజినెస్ చేస్తాను.
ఓకే. ఖమ్మమేనా?
ఖమ్మం లోకలే అండి.
దేనికి వేసింది కూడా అర్థం కావట్లేదు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రామకృష్ణ అండి.
ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
చెప్పలేమండి. ఇంతకుముందు మనకి టీఆర్ఎస్ 2 సార్లు గెలిచింది. మరి ఈసారి ఏది వచ్చింది కానీ చెప్పలేము. కడుపులో గుడ్డు.
నువ్వు ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నావు?
నేనా అండి ఈసారి congress వేద్దాం అనుకుంటున్నాను.
congress. ఎందుకని?
ఇక నా అభిప్రాయం అది ఈసారి అట్లా వచ్చింది.
వచ్చింది.
ఇంతకుముందు టీఆర్ఎస్కి వేసినాము 2-3 సార్లు. ఇక ఈసారి congress వేద్దాం అనుకున్నాం.
ఓకే, దానికి అదే అనుకుంటాను.
మెజార్టీ అది వచ్చింది కాబట్టి ఇక దానికే వేద్దాం
ఓకే.
అంతే.
షాప్ నీదేనా?
కాదు మరి కాదండి, వేరే వాళ్ళది.
వేరే వాళ్ళదే. ఓకే. ఏం పేరమ్మా నీ పేరు?
మా భారతి భారతి.
ఏ ఊరు?
సంకీస.
సంకేశా. ఓకే ఓకే. ఎట్లా బిజినెస్ బాగుందా?
ఏం బాగలేవునా.
13వ తారీఖు ఎన్నికలు ఉన్నాయిగా, 13వ తారీఖు ఓటు వేస్తున్నావా? ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
మాకేం తెలుసానా, ఎవరు చెప్తే ఆయో ఇస్తాం.
నువ్వు దేనికి వేస్తున్నావు?
నేను చెప్పేది ఏది, ఎవరు ఉంటే ఎవరైనా ఇస్తాం.
వేస్తావు కదా, ఏదో ఒక పార్టీకి వేస్తావు కదా. ఏ పార్టీ బాగుంటుంది అనుకుంటున్నావు?
మాకేం తెలుసనా పార్టీకి, మాకేం తెలుసు అవి.
అంతేనా?
అయ్యే చెప్పినానా.
అదేలే. ఏం పేరండి మీ పేరు?
కృష్ణ అండి.
ఎక్కడ మీది?
ఖమ్మం.
అమ్మ. ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
congress వస్తుంది.
ఎందుకని?
లీడింగ్ పార్టీ వాళ్ళదేగా, congress వరకు వాళ్ళదే వస్తుంది. ఖమ్మం వరకు అయితే వాళ్ళదే వస్తుంది.
అంతే. దేని చూసి ఓటేస్తున్నారు మీరు?
వాళ్ళదే లీడింగ్ ఉంది కదా, వాళ్ళకే వస్తుంది 99%.
ఓకే.
అదే bjp కోటి శాతం పెరుగుతుంది, పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది.
కోటి శాతం ఓకే.
100% పర్సంటేజ్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది bjp.
ఓకే. ఏం పని చేస్తారు మీరు?
నాది computer shop.
Computer shop.